ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharatam. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై ఒకటవ శ్లోకం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. srikrishna అర్జునునితో ఇలా అంటున్నాడు, నీ యొక్క క్షత్రియ స్వధర్మానికి విరుద్ధంగా నీవు వెళ్ళరాదు. నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మ పరిరక్షణకు యుద్ధం చేయడం అనే దానికన్నా మించిన కర్తవ్యం లేదు. స్వధర్మం అనేది వేదాల అనుగుణంగా ఒక వ్యక్తి చేయవలసిన విధి. రెండు రకాల స్వధర్మాలు వేద నిర్దేశిత విధులు ఉన్నాయి. పరధర్మం అంటే ఆధ్యాత్మిక విధులు, అపరధర్మం అంటే ప్రాపంచిక విధులు. తనను తాను ఆత్మగా భావించినప్పుడు భగవంతుడిని ప్రేమించి భక్తితో సేవించడమే చేయవలసిన విధి. దీనిని పరధర్మం అంటారు. కానీ మానవులలో ఎక్కువ శాతం మంది ఈ ఆధ్యాత్మిక కోణం కలిగి ఉండరు కాబట్టి తమను తాము శరీరాలుగా భావించుకునే వారి కోసం కూడా వేదాలు విధులను సూచించాయి.
ఒక వ్యక్తి యొక్క ఆశ్రమం అంటే జీవిత దశ మరియు వర్ణము అంటే వృత్తుల అనుగుణంగా ఈ ధర్మాలు నిర్దేశించబడ్డాయి. వీటిని అపరధర్మాలు లేదా లౌకిక విధులు అంటాము. bhagavadgita మరియు వైదిక తత్వాలను అర్థం చేసుకునేటప్పుడు ఆధ్యాత్మిక విధులు మరియు ప్రాపంచిక విధుల మధ్య ఉన్న భేదాన్ని గుర్తుంచుకోవాలి. వృత్తిపరంగా అర్జునుడు యోధుడు కాబట్టి ధర్మ పరిరక్షణ కోసం పోరాడడం యోధుడిగా తన వృత్తి ధర్మం. srikrishna దీనిని స్వధర్మం అంటున్నాడు. ఇది శారీరక స్థాయిలో సూచించబడిన విధి. ముప్పై రెండవ శ్లోకం. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖిన క్షత్రియా పార్థ లభంతే యుద్ధమీదృశం. ఓ పార్థ, ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. ఇవి వారికి స్వర్గమునకు తెరిచి ఉన్న ద్వారము వంటివి. సమాజాన్ని రక్షించడానికి క్షత్రియ జాతి అవసరం ఈ ప్రపంచంలో ఎప్పుడూ ఉంది. వారి వృత్తి ధర్మం అనుసరించి సమాజాన్ని రక్షించడానికి వీరులు ధైర్య సాహసాలతో ఉండి అవసరమైతే తమ జీవితాలనే అర్పించాల్సి ఉంటుంది. వైదిక కాలంలో జంతువులను చంపడం సమాజంలోని మిగిలిన వారికి నిషేధించబడిన అరణ్యాల అరణ్యాలలోకి వెళ్ళి యుద్ధ విద్య అభ్యసించడానికి జంతువులను వేటాడి చంపడాన్ని క్షత్రియ యోధులకు అనుమతించారు. ఇటువంటి సాహసవంతులైన యోధులు ధర్మాన్ని రక్షించడానికి దొరికే అవకాశాన్ని చేతులు చాచి స్వాగతిస్తారని అందరూ ఆకాంక్షిస్తారు. తమ విధిని నిర్వహించడం ఒక పవిత్రమైన కార్యంగా వారికి ఈ జన్మలో ఇంకా పై జన్మలలో మంచి ప్రతిఫలం లభిస్తుంది. విధిని సక్రమంగా నిర్వహించడం అనేది భగవత్ ప్రాప్తినందించే ఆధ్యాత్మిక కార్యం కాదు. అది మంచి భౌతిక ప్రతిఫలం అందించే పుణ్యకార్యం మాత్రమే. srikrishna తన బోధనలను ఒక మెట్టు దించి ఇలా అంటున్నాడు. అర్జునుడికి ఆధ్యాత్మిక బోధన పట్ల ఆసక్తి లేకుండా శారీరక దృక్పథంలోనే ఉన్నా అప్పుడు కూడా ధర్మాన్ని పరిరక్షించడం అనేది అతని సామాజిక విధి.
మనం గమనించినట్టుగా bhagavadgita అనేది కర్మను చేయమని ఉద్బోధించేదే కానీ క్రియాశూన్యతను కాదు. Bhagavad Gita is a call to action, not to inaction. జనులు ఆధ్యాత్మిక ప్రవచనాలు విని తరచుగా నేను నా పని వృత్తిని వదిలిపెట్టాలా ఇప్పుడు అని అడుగుతారు. కానీ ప్రతి శ్లోకంలో కూడా srikrishna అర్జునుడిని కర్మను చేయమని చెప్తున్నాడు. కర్మను త్యజించాలని అతను అనుకున్న దానికి ఇది విరుద్ధం. అర్జునుడు తన విధిని వదిలిపెట్టాలని అనుకుంటే srikrishna విధిని నిర్వర్తించమని పదే పదే నచ్చజెప్తున్నాడు. అర్జునుడిలో srikrishna కోరుకున్న మార్పు అంతర్గతమైనది, తన అంతఃకరణలోనిది. అది బాహ్యమైన కర్మ పరిత్యాగం కాదు. కృష్ణుడు ఇప్పుడు ఒక అర్జునుడికి తన విధిని చేయకపోవడం యొక్క పరిణామాలను వివరిస్తున్నాడు. ముప్పై మూడవ శ్లోకం. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపమపాప్యసి. కానీ ఒకవేళ నీవు స్వధర్మాన్ని, కీర్తిని విడిచి ఈ ధర్మయుద్ధాన్ని చేయడానికి నిరాకరిస్తే తప్పకుండా పాపాన్ని చేసిన వాడవవుతావు. యుద్ధభూమిలో ఒక యోధుడు అహింసావాదుడు అయితే అది కర్తవ్య ఉపేక్ష అవుతుంది. అందుచేత ఒక పాపపు పనిగా పరిగణించబడుతుంది. సమస్యాత్మకమైనదిగా, చికాకుగా భావించి తన కర్తవ్యాన్ని విడిచిపెడితే అర్జునుడు పాపానికి పాల్పడినట్టే అని srikrishna అంటున్నాడు. పరాశర స్మృతి కూడా ఇలా పేర్కొంటుంది. క్షత్రియో హి ప్రజారక్షాం శస్త్రపాణి ప్రదండవాన్ నిర్జిత్య పరసైన్యాది క్షితిం ధర్మేణ పాలయేత్. అన్యాయము, హింస నుండి దేశ ప్రజలను కాపాడడం క్షత్రియుడి కర్తవ్యం. శాంతి భద్రతల నిర్వహణ కోసం తగిన సందర్భాల్లో హింస అవసరమైతే. అందుకే అతను శత్రురాజుల సైన్యాన్ని ఓడించి రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించడానికి తోడ్పడాలి. ముప్పై నాలుగవ శ్లోకం. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తి మరణాదతిరిచ్యతే.
ఓ అర్జున, జనులు నిన్ను పిరికివాడు, పారిపోయిన సైనికుడు అని అంటారు. గౌరవప్రదమైన వ్యక్తికి అపకీర్తి అనేది మరణం కన్నా ఘోరమైనది. గౌరవప్రదమైన వ్యక్తులకు సామాజిక ప్రతిష్ట చాలా ముఖ్యమైనది. క్షత్రియులకు సహజంగా ఉన్న గుణాలు వారికి కీర్తి, గౌరవం చాలా ముఖ్యమైన వాటిగా భావింపజేస్తాయి. వారికి అగౌరవం, అపకీర్తి అనేవి మరణం కన్నా నీచమైనవి. ఉత్తమ స్థాయి జ్ఞానాన్ని అందుకోకపోయినా కనీసం ఈ నిమ్న స్థాయి జ్ఞానం వల్లనైనా ప్రేరణను పొందవచ్చు అని srikrishna అర్జునుడికి గుర్తు చేస్తున్నాడు. యుద్ధభూమి నుండి పిరికితనంతో పారిపోయిన సైనికుడిని సమాజం నుండి వెలివేస్తారు. తన కర్తవ్యాన్ని విస్మరిస్తే ఇంతటి అపకీర్తి, అగౌరవం అర్జునుడికి కలగవచ్చు. ముప్పై ఐదవ శ్లోకం. భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథ ఏషాంచత్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. ఏ మహారథుల దృష్టిలో నువ్వు గొప్పవాడివో వారు నీవు యుద్ధభూమి నుండి భయంతో పారిపోయావనుకుంటారు. అలా వారికి నీ మీద ఉన్న గౌరవం పోగొట్టుకుంటావు. అర్జునుడు ఒక మహాయోధుడు. అంతేకాక కౌరవ పక్షాన ఉన్న భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వంటి అత్యంత సాహసవంతులకు కూడా గట్టి పోటీ ఇచ్చే ప్రత్యర్థి. ఎంతోమంది దేవతలతో యుద్ధం చేసి కీర్తి సంపాదించుకున్నాడు. వేటగాడిలా మారువేషంలో వచ్చిన శివుడిని కూడా పోరాడి మెప్పించాడు. అతని సాహసానికి, నైపుణ్యానికి మెచ్చి పాశుపదాస్త్రం అనే దివ్యాస్త్రాన్ని పరమశివుడు అతనికి బహుకరించాడు. అతని విలువిద్య గురువు ద్రోణాచార్యుడు కూడా ఒక ప్రత్యేక అస్త్రం ఇచ్చి తన దీవెనలు అందజేశాడు. ఇప్పుడు యుద్ధ ప్రారంభానికి ముందు అర్జునుడు యుద్ధభూమి నుండి వెళ్ళిపోతే తన బంధువుల మీద ప్రేమతో ఇలా వెళ్ళిపోయాడు అని ఈ వీరయోధులకు ఎప్పుడైనా తెలుస్తుందా? అతనిని పిరికివాడు అని, తమ బల పరాక్రమాలకు భయపడి పారిపోయాడు అని వీరంతా అనుకుంటారు.